ఒక అడవిలో చోటూ జింక ఇంకా లంబూ జింక అనే రెండు జింకలు ఉండేవి. రెండింటి మనస్తత్వాలు చాలా వేరుగా ఉండేవి.
చోటూ, నువ్వు జింక జాతిలో పరువునే తీసేస్తున్నావు. అడవిలో అందరూ నీ ప్రవర్తన చూసి నిరాశపడుతున్నారు. వాళ్ళు నీ గురించి చెడుగా మాట్లాడినప్పుడల్లా నాకు చాలా సిగ్గుగా ఉంటుంది.
నీకు సిగ్గేస్తే ఏదో ఒకరోజు నువ్వు సిగ్గుతో చచ్చిపోతావు. ఒకవేళ జీవితంలో ఎంజాయ్ చేయాలంటే ఒకసారి నాలా సిగ్గు పక్కన పెట్టి చూడు, ఎంత బాగుంటుందో.
నువ్వు ఎప్పటికీ మారవు. ఎప్పుడైనా మంచి పని చేసి చూడు, ఎంత సంతోషంగుంటుందో.
ఈ విషయంలో ఎప్పుడూ వాటి మధ్య వాదనలు జరిగేవి. కాని చోటూ జింక ఎప్పుడూ తనకి నచ్చిన పనే చేసేది. ఒకరోజు చోటూ జింకకి తోటలో కొన్ని పువ్వులు కనిపించాయి.
అరే వా, ఈ పువ్వులు చూడ్డానికి చాలా అందంగా అలాగే తేనెతో నిండి ఉన్నాయి. సరే, వీటిని తింటాను.
తను పువ్వుల్ని తినడం మొదలుపెట్టింది. కాస్త దూరంలో లంబూ జింక కూడా అవే పువ్వుల్ని తింటుంది. ఆ రెండూ ఆ పువ్వుల్ని తింటున్నాయి. ఆ తర్వాత
కడుపు నిండిపోయింది. సరే, ఇక ఈ పువ్వులన్నీ ఇంటికి తీసుకువెళ్తాను. రేపటికి పనికొస్తాయి.
అప్పుడే లంబూ జింక ఇలా ఆలోచించింది.
సరే, నేను కూడా రేపటి కోసం కొన్ని పువ్వులు తెంచుకుంటాను.
చోటూ జింక పువ్వుల్ని తెంచుకుని తన గుహలోకి తీసుకువెళ్ళింది. ఇంకోవైపు లంబూ జింక కూడా పువ్వుల్ని తెంచి వాటిని తన గుహలోకి తీసుకువెళ్ళింది.
వావ్, రేపటికి ఆహారం కూడా ఏర్పాటైంది. సరే, ఇక పడుకుంటాను.